హాయ్ అండి. ఇప్పుడు మేము ఏ హోటల్కి వచ్చాం?
చెన్నై తలపతి.
చెన్నై.
తలపతి.
ఇప్పుడు మేము ఉంది గుంటూరులోనే కాదు, చెన్నై కాదు, గుంటూరే కాదు ఇది.
గుంటూరు.
మేము గుంటూరులోనే ఉన్నాం, చెన్నైలో కాదు. ఇది చెన్నై తలపాక బిర్యానీ పాయింట్ అన్నమాట. దీనికైతే మేము అందరం కూడా ఇక్కడ బిర్యానీ తినడానికి అయితే వచ్చాము. మా రాజు గారు, అలాగే సీను గారు. నీ పేరేం పేరు? జిక్రియా. ఏ జాంగిరియా జిక్రియా. మనకి ఇక్కడ ఏమేమి ఆర్డర్ చెప్పారు మా వాళ్ళు ఇప్పుడు ఈ రోజు?
Fried wings, Apollo fish, royal chicken.
ఇంకా
ఎంత chilli paneer.
Chilli paneer. Okay, thank you. అన్ని త్వరగా తీసరా, మాకు ఆకలి అవుతుంది. మా వాళ్ళు అయితే ఆగట్లేదు అసలు. ఇదిగో చూడండి విన్స్ అన్నమాట. చూడు, ఒక పట్టు పడితే దాని స్వామి రంగం మామూలుగా ఉండదు.
తినండి మా భోజనం.
సుబ్బారావు గారు, ఇక స్టార్ట్ చేద్దామా?
ఏం మరి ఆయన మాట.
సగం అయిపోయింది. అయ్యో వాళ్ళందరూ తినేశారు. నాకు ఇది లాస్ట్ ఇదని అనమాట ఉంది. ఇది అందరు తినేశారు. పన్నీర్ టిక్కా, మా అశోక్ బాబుకి అయితే పన్నీర్ టిక్కా అనమాట. ఈ రోజు ఆయన నాన్ వెజ్ అయితే తిన్నా అనమాట. మా వాడు చూడు, రాజు చూడు ఎలా తినేస్తున్నాడు. ఎన్నికలు కూడా నవ్వులు పెట్టుకే చేస్తున్నాడు పక్కన. ఆయన ఆ ఒక డైలాగే రాశాను స్కిట్ లో, మిగతా మొత్తం మా బావకు రాశాను అనమాట. ఆయన ఆ ఒక్క డైలాగే వెంకికి రాశాను. మా వాడికి అయితే అసలు ఏమి రాయలేదు స్కిట్. వాడికి ఎక్కడికి తిండే రాశా, నువ్వు ఇక్కడ తింటా. బా ఎలా ఉన్నాయి?
రాలేదు.
బాగాలేదా? అమ్మోది తింటే బాగాలేవంటుంది.
ఢిల్లీ నుంచా?
బా చాలా బాగున్నాయి విన్స్.
ఇక్కడ గుంటూరు వచ్చాడా?
ఇది మాకు ముందుగా ఒక కప్పు తెచ్చామనుకున్నామే. ఇప్పుడు మేము మొత్తం 10 మంది అనమాట. ఇలాంటి 4 బకెట్లు వస్తాయి మాకు. ఇది ఫస్ట్ బకెట్, దీనితో ఇదిగో ఇది ఒకటి వచ్చింది. బాగా బావా, ఇలాంటి మనకు 4 వస్తాయి బకెట్లు. బావా ఇదిగో, దీన్ని ఎందుకంటారు నిజంగానే బకెట్ బిర్యానీ అని ఎందుకంటారు? ఇది బకెట్ లో ఉంటది కాబట్టి బకెట్ బిర్యానీ అంటారు.
ఓం చోరి చోరి భరధరం.
మేము ఈరోజు చెన్నై తలపాకలు అయితే బిర్యానీ తిన్నాము.
బిర్యానీ
మా వాళ్ళందరూ లోపల ఉన్నారు. మేమైతే దీన్ని బయటకు వచ్చాము. వాళ్ళు ఎప్పుడు వస్తారో చూస్తాం, బయట వెయిట్ చేస్తామన్నాం వాళ్ళ కోసం. వాళ్ళు ఎంతసేపు చూస్తారో, వాళ్ళు ఏసీ లోపల ఏసీ ఉందని చెప్పేసి సామాన్యంగా బయటికి రావట్లేదు వాళ్ళు. చూస్తా ఎంతసేపటికి వస్తారో చూద్దాం. చూశారుగా ఇందాక మన వాళ్ళందరూ కూడా చాలా బాగా అయితే లోపల ధూమ్ధాముగా అయితే చేశారు. చెప్పు ఇంకెలా చేశారు?
చాలా బాగా చేశారు.
చాలా బాగా చేశారా? వీళ్ళకేం పనులు లేవండి ఇంటికాడ, నైట్ ఇక్కడే ఉందని చెప్పేసి. ఏ రారా బయటికి రారా, చూస్తా మీరు ఎంతసేపు లోపల ఉంటారో ఒక్కొక్కరు నేను మొత్తం చూస్తా. థమ్స్అప్ ఇవ్వలేదా? అబ్బా థమ్స్అప్ ఇవ్వలేదంటగా, థమ్స్అప్ ఇవ్వలేదంట. మీరు ఎంతసేపు లోపల ఉంటారో చూస్తా ఉంటాను. అంతే అంతే.
థమ్స్అప్.
ఏం సప్పు?
బాబన్న వచ్చాడు, బాబన్న బాబన్న.
ఇదిగో మా బావ అందగాడు, సింపుకృష్ణుడు,
అబ్బో
101 జిల్లాకు అందగాడు అనమాట.
ఇదిగో.
బాబు ఏంటరా శ్రీరంగ ఒకసారి రండి, ఇలా గుడ్ న్యూస్ ఒకటి చెప్తా.
ఇట్లాంటి నీకు గుడ్ న్యూస్ ఒకటి ఉంది మనకి, అది అందరూ కూడా వినాలి.